శివనారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిన షష్టగ్రహి కూటమి అలానే ఈ షష్టగ్రహి కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటి అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వవాసనామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం రా తోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటాయి వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రమైనా సరే ఏ సమయం అయినా సరే ఒక నదీ తీరాన స్నాన ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగీత దోషం కుజదోషం దోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్వీకు శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా నరదిష్టి నరదోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పినజం బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే గనక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే గనక కోకోనట్ ఆయిల్ అన్ని వేసేసి రెండు ఒత్తులతో దీపారాన్ని చేసినట్టయితే గనక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఋషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ మధ్య మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతుకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలుపెట్టి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టే గనక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి మొదట్లో పోసేసి ఒక ఏడు పోగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూ మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి గనక ఆ ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టేదే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయిన వారు మాత్రమే అయితే మీకు ఇంకా పదే ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూత లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్లయితే గనక రోడ్డు మధ్యలో దిశ తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరువైపుని వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంధులు అవ్వే అవసరం లేదు జై జయశ్రమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిన షష్టగ్రహి కూటమి అలానే ఈ ష్రహ కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంధుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటిపైన అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వవాసనామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వవాసనామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఋషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశయానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటే వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఋషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రం సరే సరే ఏ సమయమైనా ఒక నదీ తీరాన స్నానవాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగేత దోషం కుజుదోషం కాల సర్పదోషం సర్పదోషం అలానే కళత్ర దోషం పూర్వీకు శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా నరదిష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పినజం బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకు వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదిలో రెండు ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అన్నీ వేసేసి రెండు వత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండో స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతుకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలుపెట్టండి ఈ ఏ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనుక ప్రయత్నం చేసినట్టే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావుకిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పోగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చేప మీద సేవించి సా మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయిన వారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతి రోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత టైమ్స్ మీ తల చుట్టూ టైమ్స్ క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపులు వేసినట్టయితే గనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి గారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృశ్యవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు జయ శ్రీమన్నారాయణ